హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి అయితే వచ్చేసామండి. న్యూ స్టాక్ అయితే వచ్చేసిందంట. అన్ని కూడా పార్టీ వేర్ శారీస్ అండి. 1800 నుంచి 6000 బిలో అనమాట. నేను చూపించే ఏ శారీ అయినా కూడా అన్ని కూడా మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్స్ అండి. ఏ శారీ అయినా కూడా 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మిస్ చేసుకోకండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి అయితే వచ్చేసామండి. కొత్త స్టాక్ అయితే వచ్చేసిందంట. అన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్, కుప్పడం శారీస్, పార్టీ వేర్ శారీస్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. లేట్ చేయకుండా కలెక్షన్ అన్ని కూడా చూపించేస్తాను. వీడియో చూసి స్టార్ట్ చేసేద్దాము. ఇది చూడండి, అసలు మంచి పార్టీ వేర్ శారీ అండి. కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ ఉంటుంది మనకి, పైన ఏమో స్మాల్ బోర్డర్ ఇచ్చారండి. గ్రీన్ కలర్ కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది మనకి పళ్ళు అయితే. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. అంతా కూడా రిచ్ డిజైన్ అయితే ఉంటుందండి. మంచి పార్టీ వేర్ అని చెప్పొచ్చు శారీ అయితే. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము. బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ అయితే ఉంటుందండి. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి ప్రైజెస్ కూడా చెప్పమని, సో అందుకని చెప్పి ఈ వీడియోలో ప్రైజెస్ కూడా రివీల్ చేస్తున్నాము. ఇది ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ 2199 రూపాయలు ఉంది కదా. మన సబ్స్క్రైబర్స్కి అయితే స్పెషల్ డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారండి. ప్రతి శారీ మీద కూడా 20% డిస్కౌంట్ అనేది ఉంటుందండి. ఈ మ్యారేజ్ సీజన్ కోసం మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఇది చూడండి, వీటిల్లోనే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి, చూసుకోండి. మీరు విజిట్ అయినప్పుడు ప్రైస్ రేంజెస్ అనేవి వాటి మీద 20% డిస్కౌంట్ అనేది యాడ్ అవుతుంది ప్రతిదానికి కూడా. అండ్ అలాగే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఎంచక్కా మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడా. ప్రైజెస్ కూడా మారుతూ ఉంటాయి మీకు బార్డర్ని బట్టి. ప్రతి శారీకి కూడా 20% డిస్కౌంట్ అయితే ఉందండి మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే అనమాట. స్పెషల్ డిస్కౌంట్ అనమాట. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా ఒక్కసారి చూసుకోండి. అన్నీ కూడా మంచి ఎవర్ గ్రీన్ కలర్స్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి కుప్పడం శారీస్లోనే చెక్స్ అండి అన్నీ కూడా. మనకి శారీ కూడా ఓవరాల్ లుక్ ఒకసారి చూపిస్తాను చూడండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి, పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. బోర్డర్స్ కూడా మీకు రిచ్ బోర్డర్స్ అయితే ఉంటాయి ప్రతిదానికి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. బోర్డర్ కూడా ఒకసారి చూసుకోండి, మంచి కాంట్రాస్ట్ కలర్స్ అండి అన్నీ కూడా. ఇది వచ్చేసి నావీ బ్లూకి మంచి రెడ్ కలర్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ అయితే మనకి శారీ. ఒకసారి శారీ చూసుకోండి. శారీ పళ్ళు అయితే ఇలా ఉంటుందండి మనకి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా చెక్స్తో వస్తుంది. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి, ఇది బోర్డర్ అనమాట. మనకి ఇది వచ్చేసరికి టాజిల్స్ కావాలన్నా కూడా సెట్ చేసుకోవడానికి వీలుగా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ కూడా ఇలా మనకి చెక్స్ ప్యాటర్న్లోనే వచ్చిందండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో. ఇది వచ్చేసరికి బోర్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఇది ఎంత పడుతుంది అనేది. ఇది ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ 2499 రూపాయలు ఉంది కదా. మన సబ్స్క్రైబర్స్కి ఇవి కూడా స్పెషల్ డిస్కౌంట్ అండి, 20% డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది మీకు. ఇందులో కూడా కలర్స్ చూసేద్దాం ఒకసారి. ఇది ఒక కలర్ అండి, ఇందులో ఇది ఒక కలర్ వస్తుంది, ఇది ఒక కలర్ అండి. అన్నీ కూడా మంచి కలర్స్ అండి, మనకి వేర్ చేసినా కూడా డీసెంట్ లుక్ అయితే వస్తుంది అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి, అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లోనే వచ్చేస్తాయండి. ఇలా ఉంటాయండి ఇందులో కలర్స్ అన్నీ కూడా. అన్నిటికీ కూడా మీకు 20% డిస్కౌంట్ అనేది వచ్చేస్తుందండి మన సబ్స్క్రైబర్స్కి. మీరైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళైతే విజిట్ అయ్యి పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మంగళగిరి కాటన్ శారీస్ అండి. సమ్మర్కి అయితే the best collection అని చెప్పొచ్చు. చూడండి, light colours, dark colour combinations కూడా ఉంటాయి. మీకు వీటిల్లో కూడా 2 శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఆల్ ఓవర్ అయితే మనకి ఇలా ఉంటుందండి. కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది చూడండి, చాలా బాగుంటుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుందండి మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా బుటీ అయితే వస్తుందండి. హ్యాండ్స్కి బోర్డర్ కూడా ఉంటుంది. ఒకసారి పళ్ళు కూడా చూద్దాము. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి. అంతా కూడా కలంకారీ డిజైన్స్ విత్ టాజిల్స్ అయితే వచ్చేస్తాయండి శారీకి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
ఇది ప్రైస్ చూడండి, 1499 రూపాయలు ఉంది. మనకి సమ్మర్కి అయితే చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా. వీటిల్లో కూడా కలర్స్ అన్నీ చూద్దాము. ఇప్పుడు మనం చూసింది లైట్ కలర్ కదా, ఇది వచ్చేసరికి డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. మీకు ఏ శారీ కావాలన్నా కూడా పిక్ చేసుకోవచ్చు, డార్క్ కావాలన్నా లైట్ కావాలన్నా కూడా. ఇది చూడండి, పళ్ళు అయితే షార్ట్ పళ్ళు ఇస్తారండి విత్ టాజిల్స్తో అనమాట. ప్లెయిన్ ఇచ్చేసారు సింపుల్గా. ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్తో మనకి ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా ఇలానే ఉంటుందండి. బోర్డర్ కూడా ఒకసారి చూసుకోండి, స్మాల్ బోర్డర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ లోనే సేమ్ పళ్ళు ఎలా అయితే ఉందో అలాగే ఇచ్చారనమాట బ్లౌజ్ కూడా. ఇది కూడా ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది చూడండి, 2199 రూపాయలు ఉందండి. ఇలాగ మనకి ప్రైస్ వేరియేషన్స్ కూడా ఉంటాయి. ఇలా చూసుకోండి మీరు శారీస్ కలర్స్ అయితే, కలర్స్ డిజైన్స్ చూసుకోండి. మంచి మంచి కలర్స్ డిజైన్స్ వచ్చేస్తాయండి అన్నీ కూడా. మీకు సమ్మర్కి అయితే the best collection అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా యూనిక్ డిజైన్స్ అండి అన్నీ కూడా. మీకు శాంపిల్కి చూపించాను కదా, ఇప్పుడు ఇలా పెట్టేస్తున్నాను చూడండి. మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి ప్రతి దాంట్లో కూడా. మ్యారేజ్ సీజన్కి మీకు ఎక్కువ కాస్ట్లో కావాలన్నా కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా వీటిల్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసి మంగళగిరిలోనే హ్యాండ్లూమ్ ప్యూర్ కాటన్ అయితే వస్తాయండి ఇవన్నీ కూడా. చూడండి ఒకసారి కలెక్షన్ కూడా సూపర్గా ఉంటాయి అన్నీ కూడా, ఏవి చూసినా కూడా. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుందండి మనకి. బోర్డర్ కూడా చూసుకోండి, మంచి పికాక్ డిజైన్ తో హైలైట్ అవుతుందండి. పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ ఉంటుంది. విత్ టాజిల్స్ అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. చూడండి అసలు సూపర్ అన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా మనకి కాంట్రాస్ట్ కూడా మంచి మ్యాచింగ్ తో అయితే ఇచ్చారు. బ్లౌజ్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ లో మనకి ఇలా బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ కూడా అంతా కలంకారీ డిజైన్ వచ్చేసింది బోర్డర్ తో అన్నమాట. ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ లుక్ అయితే. చూసుకోండి ఒకసారి. ప్రైస్ కూడా చూద్దాం ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, 3499 రూపాయలు ఉందన్నమాట. ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయండి మీకు. వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, మంచి క్వాలిటీ ఉంటాయి అన్నీ కూడా. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. బోర్డర్స్ కూడా చూసుకోండి, అన్నీ కూడా బోర్డర్స్ కూడా అన్ని మంచి బోర్డర్స్ వస్తాయండి. ఇలా ఉంటాయి అన్నీ కూడా శారీస్ అన్నీ కూడా. మీకు చూసినా కూడా క్లాత్ అనేది ఫీల్ తెలిసిపోతుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇప్పుడు వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ జిమ్మిచూ శారీస్ అండి. ఇవన్నీ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. వీటిల్లో కూడా ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది లుక్ కూడా. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి కలర్ అయితే. శారీ అంతా చూడండి ఒకసారి. మనకి ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలాగా షుగర్ స్టోన్ వర్క్ అయితే వస్తుందండి శారీ మొత్తం కూడా. బోర్డర్ అయితే చూడండి, కట్ బోర్డర్ కి మనకి హెవీ వర్క్ అయితే వస్తుంది స్టోన్ వర్క్ తో పాటు. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. మంచి పార్టీ వేర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మీరు నైట్ టైం పార్టీస్ కి యూస్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుందండి. మనకి హాఫ్ వర్క్ లాగా ఇస్తారనమాట. మీకు కలర్స్ కాస్త అటు ఇటుగా చేంజ్ అవ్వచ్చండి. మీరు విజిట్ అయితే మాత్రం హ్యాపీగా కలర్స్ అన్ని కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. ఒకసారి మీకు వీటిలో బ్లౌజ్ కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో. బ్లౌజ్ చూడండి, మంచి వర్క్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది వర్క్ చూడండి, బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేసిందండి హెవీగా. టూ సైడ్ హ్యాండ్స్కి ఇలా ఇచ్చేసారు, బ్యాక్ అండ్ హ్యాండ్స్ అనమాట. ప్రైస్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇది ప్రైస్ చూడండి, 2799 రూపాయలు ఉందండి. ప్రైస్ చూసారు కదండి, 2799 రూపాయలు ఉంది. మన సబ్స్క్రైబర్స్కి 20% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. కలర్స్ కూడా చూసుకోండి, ఇవన్నీ కూడా మంచి పార్టీ వేర్ శారీసేనండి. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక డిజైన్స్ అయితే ఉంటాయి. ప్రైస్ కూడా చూడండి, ఇది వచ్చేసరికి 3399 రూపాయలు పడుతుంది. అలాగా ప్రైస్ వేరియేషన్స్ కూడా ఉంటాయండి, అన్నీ సేమ్ ప్రైస్ కాదనమాట. ఇలాగ మీరు విజిట్ అయినప్పుడు మోర్ కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. మేము శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాము. ఇది వచ్చేసరికి 5899 రూపాయలు ఉందండి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి, మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. మీకు అందరికీ ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి, అన్నీ కూడా మంచి కలర్స్ అండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకొని కొరియర్ తెప్పించుకోవచ్చు. ఇప్పుడు చూపించబోయే శారీస్ వచ్చేసరికి లెనిన్ ఖాదీ శారీస్ అండి. ఇవన్నీ కూడా సమ్మర్కి అయితే the best collection అని చెప్పొచ్చు. అండ్ అలాగే మీరు పెట్టుబడికి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసరికి ఇందులోనే జామ్దాని వీవింగ్ అయితే వస్తుందండి. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లుక్ అయితే ఇలా ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది. వీవింగ్ కూడా జామ్దాని వీవింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీకు సింపుల్ లుక్ అయితే ఉంటుందండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి. పళ్ళు కూడా చూడండి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో ఇలా వచ్చేసిందండి. ఇలా బుటీలాగా చేస్తారు, సింపుల్గా ఇలా ఉంటుంది బ్లౌజ్ అయితే. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
ఇది ప్రైస్ చూడండి, 2699 రూపాయలు ఉందండి. ఇవన్నీ కూడా మీకు వీటిలో కలర్స్ ఇలా వచ్చేస్తాయి. వీటిల్లో కూడా వేరే డిజైన్ కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి జామ్దాని డిజైన్లో కలర్స్ అండి. 3 కలర్స్ అన్నమాట ఇలా వచ్చేస్తాయి మీకు. ఇందులోనే మీకు బుటీ కాన్సెప్ట్ కూడా ఉందండి. మంచి లావెండర్ కలర్ అన్నమాట. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది కదా కలర్ కూడా. ఒకసారి ఇది కూడా శారీ ఎలా ఉందని చూపిస్తాను మీకు. పళ్ళు చూడండి, పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి, ఇలా ఉంటుంది. బోర్డరు పళ్ళు ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా బుటీ కాన్సెప్ట్ లో వచ్చేస్తుందండి. బోర్డర్ అయితే ఇలా ఉంటుంది అనమాట మనకి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లోనే వస్తుందండి బ్లౌజ్. ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ లో ఇలా ఇచ్చేసారనమాట. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ప్రైస్ కూడా ఒకసారి చూద్దాము. ఇది ప్రైస్ చూడండి, 2699 రూపాయలండి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. ఇందులోనే ఇది ఒక కలర్ చూపిస్తున్నానండి ప్రస్తుతానికి. ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. శాంపిల్కి 2 కలర్స్ చూపించాను. ఇందులోనే ఇప్పుడు బోర్డర్ మారింది చూడండి, ఇది బుటీతో పాటు. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. మీకు ఇలాగా చాలా మోడల్స్ అయితే ఉంటాయండి వీటిల్లోనే. శారీ కూడా చూడండి చాలా బాగుంది. పళ్ళు కూడా చూడండి చాలా బాగుందండి. గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. రిచ్ బోర్డర్ అండి అంతా కూడా 2 సైడ్స్ మనకి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇది కూడా మనకి ఇలా ఇచ్చేసారనమాట, హెవీ డిజైన్ తోటి. ఇది కూడా ప్రైస్ ఒకసారి చూద్దాము. ఇది ప్రైస్ చూడండి, 2699 రూపాయలు అండి. సేమ్ ప్రైస్ లోనే ఉంది ఇది కూడా. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి ఇందులో కలర్స్ అండి. ఇంకా ఉంటాయి కలర్స్ కూడా. శాంపిల్కి 3 కలర్స్ షేర్ చేస్తున్నాను. మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే మీరు పెట్టుబడులకైనా కూడా యూస్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి.